ఈరోజు చాలా శుభదినం, డిసెంబర్ పదహారో తేదీ మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నాము. హైదరాబాద్ భాగ్యనగరంలో ఉన్నటువంటి నాదర్గుల్ అనేటువంటి ప్రాంతంలో అనాథలకు పుణ్యక్షేత్రంగా ఈ రోజున నార్త్ అమెరికా తెలంగాణ తెలుగు సంఘం ఏదైతే ఉందో న్యూజెర్సీలో అమెరికాలో, ఆ సంఘం యొక్క సహకారంతో మా యొక్క సంస్థ హోప్పర్ స్పందన వ్యవస్థాపకులైనటువంటి కోటా శర్వాణి ఎవరైతే ఉన్నారో వారి యొక్క డాటరు మన లక్ష్మీ నరసింహ గారు, కోట లక్ష్మీ నరసింహ గారు ఉపాధ్యక్షులుగా ఉంటూ నిజంగా చెప్పాలంటే ఈరోజు కొన్ని దేశాల్లోనే వాలంటరీగా వర్క్ చేస్తున్నటువంటి ప్రధానమైన వ్యక్తిగా మా లక్ష్మీ నరసింహ కోట గారు సేవలు అందిస్తూ ఉన్నారు. ఉపాధ్యక్షులైనటువంటి లక్ష్మీ నరసింహ కోట గారి యొక్క సభ్యులు, అలా అన్నయ్య గారైనటువంటి అనంత అనంత కోట గారు, అలానే వారి యొక్క సతీమైనటువంటి మా అమ్మగారైనటువంటి శాంతి కోట గారు ఇక్కడికి వచ్చున్నారు. అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఈ యొక్క మాతృదేవ అనాథాశ్రమాన్ని ఈరోజు ప్రార వారి యొక్క స్వహస్తాలతోటి ప్రారంభోత్సవం జరగడం అనేది మేము మహాభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. పామోలు కుముద గారు కుముద గారు కూడా నేను కూడా వారి పేరు కూడా చాలాసార్లు విన్నాము. కాబట్టి వారు కూడా ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమానికి అండగా నిలిచి ఈ యొక్క అభాగ్యులు ఎవరైతే ఉన్నారో, నూట ఇరవై మంది అభాగ్యులు ఎవరైతే ఉన్నారో, రాబోయేటువంటి ఇంకా ఇంకో దాదాపు ఎనభై మంది వరకు కూడా ఇక్కడ ఆశ్రమం తీసుకోబోతా ఉన్నాం. అంటే దాదాపుగా రెండు వందల మంది నివాసం ఉండేటువంటి మానసిక వికలాంగులు ఉండేటువంటి ఒక స్థలంగా మాతృదేవోభవ అనాథాశ్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కావాల్సినటువంటి ఆశ్రమ నిర్మాణంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి పాబోలు కుముద గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వారికి వారి కుటుంబ సభ్యులు కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు భగవంతుడు నిండుగా ఇవ్వాలని, ఇలాంటి మానవ సేవలో నిరంతరం వారు కూడా పాల్గొంటూ ఎంతోమందికి జీవితాన్ని ఇవ్వాలని, కొత్త జీవితాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటూ మరి వారికి కూడా హృదయపూర్వకంగా మాతృదేవోభవ అనాథాశ్రమం నుంచి అలానే హోపర్ స్పందన ఇండియా టీం నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. Thank you Kumuda గారు, thank you అమ్మా.